తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరీ గోల్డ్ అబ్బా కల్లో కూడా నువ్వేనా కల కాదు కల కాదా నేను బంగారాంని ని నువ్వా నన్ను ఎందుకు ఇలా ఏడిపిస్తున్నావు అరవకుండా దగ్గరికి రా దగ్గరకు వస్తే ఆ జనార్దన్ సెట్ లాగా నన్ను కూడా మటర్ చేస్తావేమో అలా అయితే ఆ అడిగేదేదో అక్కడి నుంచి అడుగు మరి నువ్వు వద్దు వద్దు నువ్వు లోపలికి రావద్దు నేనే వస్తాను గంగారాం హత్య చేసింది నువ్వైతే ఇరుక్కున్నది నేను నువ్వే చంపావంటే ఎవరు నమ్మట్లేదు సరి కదా నేను పిచ్చోండి అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు ముందు నీ ఎలా హైదరాబాద్లో చెప్పు హైదరాబాద్ హత్య చేయడానికి కాదు అర్జెంటుగా మలబారు బాబాని కలుసుకోవాలి మలబార్ బాబానా చాకోబార్ బాబా లాగా అవన్నీ నీకు అనవసరం అర్జెంటుగా హైదరాబాద్ ఎలా వెళ్లాలో చెప్పు అమ్మా చెప్పను కాక చెప్పను చెప్తాను కానీ చెప్పే ముందు ఒక చిన్న విషయం నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతే వాళ్ళు నన్ను ఊరు తీసేస్తారు అందుకని నువ్వు ముందు తిన్నగా మహేష్ దగ్గరికి వెళ్ళి ఈ హత్య చేసింది నువ్వే నన్ను ఒప్పేసుకో వాళ్ళు నిన్నేమి చేయరు ఎందుకో తెలుసా నువ్వు బొమ్మవు కదా బొమ్మని ఉరితీరు రే నేను బొమ్మని కాదురా గంగారాంని మర్యాదగా నాకు హైదరాబాద్ కి దారేటో చెప్పు ఇఫ్ నాట్ ఐ విల్ కిల్ యు ఓం ఫట్ స్వాహా వార్నియ నీకు ఇంగ్లీష్ కూడా వస్తాన మాట యు సారీ సారీ డోంట్ వేస్ట్ మై టైం చెప్పు స్టేషన్ ఎక్కడ దేగా స్టేషన్ రే నేను అడిగేది పోలీస్ స్టేషన్ కాదు రైల్వే స్టేషన్ ఆ రైల్వే స్టేషన్ అంటే ఇప్పుడు నువ్వు వెళ్తే హైదరాబాద్ కి ట్రైన్లే ఉంటాయి గోదావరి గౌతమి ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటాయి అలాగా అయితే బస్ స్టేషన్ ఆ బస్ స్టేషన్ ఇక్కడ నుంచి బయటికి వెళ్ళి లెఫ్ట్ తిరిగితే బ్రిడ్జ్ వస్తుంది అక్కడ నుంచి పర్లాంగూరంలోనే బస్ స్టేషన్ గంగారాం వెళ్ళదు గంగారాం నన్ను ఇలా ఉరికలో ఉరికించి వెళ్ళిపోతున్నావా నూకరాదు లేవండి రా పిలిచేది మిమ్మల్ని రాన్నపోతా నిద్రపోతా రండి ఏంట్రా ఇది కోసిన మేకల తోక పికిన కూతుల ఏమైంది ముందు వాడిని ఆపండి ఆ బొమ్మని అదే ఆ కండి మీ ముందే నవ్వుతూ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు నవ్వుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయిందా అవును అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు నడుచు నడుచు వాడు వెళ్ళిపోతున్నాడంటే పాటలు బస్ స్టేషన్ కి వెళ్ళి అక్కడి నుంచి హైదరాబాద్కి వెళ్తాన్నాడు అంతే కదా నువ్వే వర్రీ కాకు రిజర్వేషన్ దొరక్క అదే తిరిగి వస్తుంది హాయిగా పడుకోమ్మా రామా పడుకుందాకో

ఆ గంగారాం గారు అదే నా బొమ్మ హైదరాబాద్ ఎలా వెళ్ళాలని అడిగి రాత్రి పారిపోయాడు సార్ హైదరాబాద్ అక్కడెవరో మలబార్ బాబా చూడాలట అందుకని వెళ్ళాడు సార్ మలబార్ బాబానా వాడి గురించి నీకెలా తెలుసు నాకు తెలవదు ఆ గంగారాం నాకు చెప్పిందే నేను మీకు చెప్తున్నాను రాంబాబు సౌమ్య లక్ష్మి సరిగ్గా టైంకి వచ్చారు రండి రండి మరే ఆ గంగారాం గారు అదే అమెరికా నుంచి నువ్వు పంపిన బొమ్మ రాత్రి హైదరాబాద్ పారిపోయాడు బొమ్మ ఏంటి హైదరాబాద్ పారిపోవడం ఏంటి ఏం మాట్లాడతావు రాంబాబు నీకు కూడా మెంటల్ వచ్చిందా నా మాట నమ్ము నేను చెప్పేది నిజం రాత్రి ఈ దరిద్రుడు కోలాగాడు కూడా ఇక్కడే పడుకున్నాడు అర్జెంట్ గా బస్ స్టాండ్ కి వెళ్ళి ఆ బొమ్మను ఆపరా అంటే వీడు వినిపించుకో చావలేదు మహేష్ మన రాంబాబు ఏంటి అద్దెలో మాట్లాడుతున్నాడు హే మ్యాథ్ ఆహా ఐదు రోజులు ఆలోచన మేన చాలా కరెక్ట్ గా కన్ఫర్మ్ చేశాను సారీ సార్ గుడ్ మార్నింగ్ పోస్ట్ మార్ట్ రిపోర్ట్ సార్ వెరీ గుడ్ అందులో ఏమున్నా నేను చెప్పేది ఒక్కటే ఆ జనార్దన్ సెట్ ని చంపింది నేను కాదు ఆ గంగారాం గాడి సార్ ఈ విషయం మీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను సార్ సార్ నాకేదో అనుమానంగా ఉంది మీ రిపోర్ట్ సరిగ్గా చూడలేదనిపిస్తుంది అది సేమ్ ఫీలింగ్ సార్ ముందు రాంబాబు ఇంకా అక్కడే చె ఏంట చూపు కళ్ళు బైర్లు గమ్మి ఒక తాళం కప్ప రెండు కప్పలా కనపడుతుందా టీగా బాబా టీ సార్ వెళ్ళబోయే ముందు మీకు విషయం చెప్పాలి బాబు రాత్రి పక్క సెల్లోడి దగ్గర చిరో ఐదు వేలు లంచం పట్టేసి వాళ్ళు వదిలేదు అబద్ధం చెప్తున్నాడు సార్ మా మీద కోపం కొద్ది ఫిటింగ్ పెట్టి ఇరికిస్తున్నాడు సార్ అదే విషయం మీ ఎస్పి గారికి చెప్పి వీళ్ళిద్దరు ఉద్యోగాలు ఫట్ అనిపిస్తండి వస్తాను చిచ్చి జీవితంలో ఇంకెప్పుడు ఇక్కడికి రాను దా లక్ష్మి రాంబాబు వెళ్లే ముందు నిన్న విషయం అడగాలి ఏమిటది మలబార్ బాబా గురించి నీకెలా తెలుసు నిజం చెప్పనా నిజం చెప్పు మళ్ళా మీ కోపం రాకూడదు రాదు మరి ఎవరితోనూ చెప్పకూడదు ఎవరితోనూ చెప్పను ఆ గంగారాం గడే చెప్పాడు